కర్నూలు జిల్లా మంత్రాలయం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో శీల మంటపానికి ఆరు వేల కిలోల స్వర్ణ తాపడంతో తయారు చేసిన రాగి రేకులను భక్తులు సమర్పించినట్లు శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థాలు తెలిపారు. బుధవారం సాయంత్రం శ్రీ మఠంలో శీల మంటపానికి తయారు చేసిన స్వర్ణరాగి తగడాలను శ్రీ రాఘవేంద్ర స్వామి మూల బృందంను ముందు ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థాలు మాట్లాడుతూ గురువారం శ్రీ రాఘవేంద్ర స్వామి శీల మంటపానికి స్వర్ణరాగి కవచాలను అలంకరణ చేసేందుకు పనులు ప్రారంభం కానున్నాయని తెలిపారు. ఆరు వేల కిలోల స్వర్ణరాగి రేకులను బెంగళూరుకు చెందిన శిల్పి శ్రీనివాస్ అయోధ్యలో విద్యుత్ దీపాలంకరణ చేసిన శంకర్ ఎలక్ట్రికల్ బెంగళూరు వారు సమర్పించినట్లు తెలిపారు. దాదాపు రెండు నెలల కాల పరిమితిలో శీలమంటపానికి రాగి తొడుగును పూర్తి చేసే అవకాశం ఉందని తెలిపారు.
ఈ రోజు నుండి రాఘవేంద్ర స్వాముల వారి బయట శిలామంటప ప్రాకారానికి ఈ బంగారు తాపడం కవచ నిర్మాణం అనేటువంటిది కార్యక్రమం ప్రారంభం కానున్నది. శ్రీమఠం నుండి ఒక్క రూపాయి కూడా దీనికి వెచ్చించకుండా భక్తులే స్వయాన స్వఇచ్ఛతో రాఘవేంద్ర స్వాముల వారి ప్రేరణతో దీన్ని చేయించాలి అనేటువంటి ఒక సంకల్పం చేశారు అందరూ. అందువలన నేటి నుండి సాంకేతికంగా ఈ పూజలను ప్రారంభించి ఇంకా ఈ కార్యక్రమం అనేటువంటిది జరుగుతూ వెళుతుంది. దాదాపుగా ఇంకొక నెలన్నర రెండు నెలల్లో ముందు భాగంలో సంపూర్ణమవుతుంది. ఆరాధనా సందర్భంలో ఈ ఇంకొక భాగంలో పూర్ణం కావచ్చు అని మేము భావిస్తున్నాము. దీనిని బెంగళూరు శిల్పి మన శ్రీనివాస్ అనే వారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీనికి కావలసినటువంటి రాగి రేకులను దాదాపుగా ఆరు వేల కేజీల రాగి రేకులను శంకర్ ఎలక్ట్రికల్స్ బెంగళూరు అనేటువంటి వారు అయోధ్యలో ఎవరైతే ఆ విద్యుత్ దీపాలంకరణ చేశారో వారు సేవారూపంగా ఈ దీనికి సరిపడేటువంటి రాగి రేకులను అంతటా కూడా వాళ్ళు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి కూడా శ్రేయస్సు కావాలని రాఘవేంద్ర స్వామి వారిని ప్రార్థిస్తున్నాం. ఆజ్ సే హమారా.